మార్కెట్లో కొత్త ఫోన్ రిలీజ్ అయితే ఎగబడి జనాలు కొంటూ ఉంటారు. దాని కింద ఎప్పుడు కూడా యాడ్స్లో "No cost EMI, no cost EMI" అని రాసి ఉంటుంది. అసలు No Cost EMI అంటే ఎప్పుడన్నా డీటెయిల్స్ ఏంటో కనుక్కున్నారా? ఆ చెప్పిన డీటెయిల్స్ రీవెరిఫై చేసుకున్నారా? ఎందుకంటే ప్రోడక్ట్ అమ్మేవాడు ఏదైనా చెప్పేస్తాడే. For him, the primary motto is to sell the product, not to sell the good things. ఎవరైనా కానీ ఎవరి దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నావు, వాడి పర్పస్ ఏంటి ఇన్ఫర్మేషన్ ఇస్తున్న వెనకాల చూసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, నేనున్నా ఇక్కడ, నేనేం ప్రోడక్ట్స్ అమ్మట్లా. నా పర్పస్ ఏంటి? Audience should be educated and informed about lot of things that are not being covered. చాలా మటుకు విషయాల్లో మనకు అవగాహన లేదు. సో ఈ ఛానల్ మనం చేస్తుంది అదే. Coming back to no cost EMI, ఎప్పుడైనా ఆలోచించారా? No Cost EMI sound చేసేకి నో ఇంట్రెస్ట్ ఈఎంఐలా ఉంటుంది, కానీ అది నిజం కాదు. అది నిజమైనప్పుడు నో ఇంట్రెస్ట్ ఈఎంఐ అని అనౌన్స్ చేసి తీసుకోవచ్చు కదా? తీసుకోలేరు. ఒకవేళ తీసుకుంటే బొక్కలో వేస్తారు తీసుకెళ్ళి. అసలు ఈ No Cost EMI అనే పాలసీని ఎందుకు ఇంట్రడ్యూస్ చేశారంటే, ఇది ఇంట్రడ్యూస్ చేసినప్పటి నుంచి వీళ్ళు అమ్మినన్ని ఫోన్లు, ఎలక్ట్రానిక్ గూడ్స్ కంపెనీ అమ్మలేకపోతుంది. ప్రతి No Cost ఈఎంఐలో ఒక లోన్ ప్రాసెసింగ్ ఫీ అనేది ఉంటుంది. అది మీ మొహం మీద నో అనే చెప్తారు. కానీ మీరు ట్రాన్సాక్షన్స్ అయిన తర్వాత మీ బ్యాంక్ స్టేట్మెంట్ తీస్తే, ముందుగా ఇంట్రెస్ట్ అమౌంట్ మీ దగ్గర తీసేసుకొని ఎక్కువగా, ఆ తర్వాత మీకు క్యాష్ బ్యాక్ అని, ఆఫర్స్ అని, బోనస్ అని, ఇవని అవని రిటర్న్స్ ఇస్తారు. అసలు నీకు నిజంగా ఇవ్వాలని ఉన్నప్పుడు ఈ క్యాష్ బ్యాక్లు, ఆఫర్స్ ఎందుకు ఇస్తున్నావు? ఎందుకంటే ఏదైతే ఇంట్రెస్ట్ కలెక్ట్ అవుతుందో దాని మీద కూడా జిఎస్టీ కట్టాలి. ఇది ఎలా ఉందంటే కాలికేస్తే మెడకి, మెడకేస్తే కాలికి, ఇంతే. ఫైనాన్స్ సబ్జెక్టే one of the most complex subjects that is design. దాని డిజైన్ ఎలా చేశారంటే ఎలా కామన్ మ్యాన్ని ఎక్స్ప్లాయిట్ చేయాలి అని. అఫ్కోర్స్ ఇందులో మంచి చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, మంచి చెప్పేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, మోసపోయే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు.